లెనిన్ ఒక మాట అంటారు, In life there are decades where nothing happens, but there are weeks where decades happen. అంటే జీవితంలో కొన్ని దశాబ్దాలు, చాలా సంవత్సరాలు ఏమీ జరగదు, స్తబ్దుగా ఉంటాం. మనం పనిచేస్తూనే వెళ్తాం, కానీ ఫలితం కనిపించదు. కానీ జీవితాల్లో కొన్ని సందర్భాల్లో, కొన్ని మూమెంట్స్, కొన్ని రోజుల్లోనే, కొన్ని వారాల్లోనే జీవితం మొత్తం మనకి అక్కడ కనిపిస్తుంది. అంతా మనం అక్కడ చూసేస్తామన్నమాట. చాలా సందర్భాల్లో ఇరవై సంవత్సరాలు, ముప్పై సంవత్సరాలు గడుస్తూనే ఉంటాయి. ఫెయిల్యూర్స్ ఎదురు పడుతూ ఉంటాయి. ఎంత శ్రమించినా ఫలితం కనిపించదు. కానీ మనం పరిగెత్తే కొద్దికి చివరిలో అలసిపోతాం. ఇక చాలులే, ఫలితం కనిపించట్లేదు అనుకుంటాం. కొంతమంది అక్కడే నీరసపడి పడిపోతారు. ఇంకొంతమంది ఇంకొంచెం వర్క్ చేద్దాం, ఇంకొంచెం పని చేద్దాం అని కొంత ముందుకెళ్తారు, ఇంకొంత ముందుకెళ్తారు. అలాంటి వాళ్ళే జీవితంలో సాధిస్తారు. అలాంటి వాళ్ళే జీవితంలో విజేతలు అవుతారు.